నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా బైంసా పట్టణంలో బుద్ధా అంబేద్కర్స్ ఐడల్ ప్రొటెక్షన్ కమిటీ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్ష చేపడుతున్నట్లు బుద్ధా అంబేద్కర్స్ ఐడల్ ప్రొటెక్షన్ కమిటీ అధ్యక్షుడు అడ్వకేట్ దేవిదాస్ హస్డే విలేకరుల సమావేశంలో అన్నారు. ఇటీవల ముధోల్ మండలం బోరిగాం గ్రామంలో తొలగించిన బుద్ధ విగ్రహాన్ని ఈ నెల ఇరవై ఐదు లోపల పునః ప్రతిష్ఠించాలని అధికారులకు స్థానిక ముధోల్ తహసీల్దార్ మరియు ఆర్డీఓ బైంసా గారికి అల్టిమేటం మెమరాండం ఇవ్వగా, అట్టి సమస్యను పరిష్కారం చేయకపోవడంతో రేపు అనగా మే ఇరవై ఆరు నుండి రిలే నిరాహార దీక్ష బైంసా అంబేద్కర్ విగ్రహం వద్ద చేపడుతున్నట్లు పేర్కొన్నారు. నిరాహార దీక్షకు పలు అంబేద్కరిస్టులు, కార్మిక సంఘాలు, బౌద్ధ సంఘాలు, సమతా సైనిక్ దళ్ మద్దతు తెలుపుతున్నట్లు వెల్లడించారు.
పన్నెండు ఐదు రెండు వేల ఇరవై ఐదు రోజున ముదోల్ మండలంలోని రాళ్ల బోర్గాం గ్రామంలో బుద్ధ జయంతి రోజున బుద్ధుని యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించిన తర్వాత మరి అక్కడ ప్రభుత్వ రెవెన్యూ అధికారులు తొలగించడం జరిగింది. ఆ తర్వాత ఒక వారం రోజులు చూసి పెట్ట పెట్టినప్పుడు మళ్ళీ మేము పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు రోజున గౌరవ తహసీల్దార్ ముదోల్ గారికి, గౌరవ ఆర్డీఓ బైంసా గారికి అల్టిమేటం మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఏంటంటే, ఏదైతే ప్రభుత్వ భూమిలో బుద్ధుని యొక్క విగ్రహాన్ని ప్రతి ప్రతిష్ఠించబడిందో అది మీరు తొలగించారు, పునః ప్రతిష్ఠించాలనేసి ఈరోజు ఇరవై ఐదు ఐదు రెండు వేల ఐదు వరకు అల్టిమేటం మెమోరాండం ఇచ్చినాం. అయినప్పటికీ ఇప్పటికీ ఎటువంటి చర్య జరగలేదు. అందుకోసము రేపు తేదీ ఇరవై ఆరు ఐదు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటల నుంచి మేము న్యాయం కోసం రిలే నిరాహార దీక్ష కొనసాగుతున్నామని తెలియజేస్తూ, దాదాపు ఇక్కడ బుద్ధ ఫాలోవర్స్ కానివ్వండి, అంబేద్కర్ యువజన సంఘాలు కానివ్వండి, భారతీయ బౌద్ధ మహాసభ కానివ్వండి, సమతా సైనిక్ దళ్ అండ్ అంబేద్కరిస్ట్, వివిధ గ్రామ అంబేద్కర్ ఫాలోవర్స్, అదేవిధంగా కార్మిక వ్యవసాయ సంఘం, ఇక్కడ ఉన్న దాదాపు విలేజ్ నుంచి బైంసా ఈ డివిజన్ నుంచి అందరూ హాజరు కావాలని మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
దీక్ష చేస్తున్నాము. అక్కడ బుద్ధుని ప్రతిష్ఠిస్తే ఆ ఊరు వాళ్ళందరూ వచ్చి దాడి చేసిర్రు. ఈ దాడిని ఖండిస్తున్నాము. ఈ దాడి పైన పలు రకాల పలు ఆఫీసర్లని కలిసినాము. కలెక్టర్ గారిని, ఎంఆర్ఓ గారిని, ఆర్డీఓ గారిని కలిసినాము. ఈ మంత్రికి కూడా, పొంగులేటి శ్రీనివాస్ గారికి కూడా దరఖాస్తు ఇచ్చాము. ఇంతవరకు ఈ సమస్యని పరిష్కారం చేయలేదు. పోయిన సోమవారం రోజు ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మెమోరాండం ఏమనంటే వచ్చే సోమవారం లోపు ఈ సమస్య పరిష్కారం కాకపోతే రిలే నిరాహార చేస్తాం బైంసాలో అని చెప్పడం జరిగింది. ఇక్కడ ఉన్న బైంసాలో ఉన్నా కానీ రాష్ట్రంలో ఉన్న యువత యువత అందరూ గమనించాలా. ఒకప్పుడు అంబేద్కర్ పోరాటం చేస్తే మా పెద్దలు గత ఇరవై పదిహేను ఇరవై ఏళ్ళ కిందట మన ఊళ్ళలో, ముఖ్యంగా మా ఊర్లో కూడా జరిగింది. హోటల్లో ఛాయ్ గ్లాసులు పెడితే బయట పెట్టి చా బయట హోటల్ బయట ఛాయ్ గ్లాసులు దుకాణాలలో పెడుతుంది. మనం పోయి చాయ్ తాగి మళ్ళీ కడుక్కొని పెడితే మళ్ళీ దళితులు పెడితే మళ్ళీ అదే గ్లాసులు తాగాలి. అంత అంటరానితనం ఉంటే అప్పుడు మన పెద్దవాళ్ళు పోరాటం చేసిర్రు. పోరాటం చేసి ఎందరో మంది దాడి దాడి చేయడానికి వచ్చిర్రు. దాడి చేయడానికి వచ్చిన వాళ్ళు తట్టుకొని నిలబడ్డారు. తట్టుకొని నిలబడి పోరాటం చేస్తే ఈ రోజు అది మాపైంది. యువత అందరు గమనించాలా. ఈ రోజు మీరు ప్రశాంతంగా ఉన్నారంటే పోయిన పోయిన మన పెద్దోళ్ళందరూ పోరాటం చేయవాలనే ఉన్నారు. మీరందరూ ఇలా మంచిగా ఉన్నాం అనుకుంటే అది మీ భ్రమ. ఈ రోజు బోరేగాంలో జరిగింది, రేపు మీ ఊళ్ళో జరుగుతుంది, రేపు మా ఊళ్ళో జరుగుతుంది. దళితులందరూ ఐక్యంగా ఉండాలా. ఐక్యంగా ఉండి అక్కడ పూలే విగ్రహ బుద్ధ విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠించేంత వరకు ఈ రిలే నిరాహార దీక్ష కొనసాగుతుంది. అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష కూడా చేస్తాం. చట్టానికి లోబడి ఆమరణ నిరాహార కూడా చేస్తామని మేము హెచ్చరిస్తా ఉన్నాం.
भगवान बुद्ध भारतीय संविधान के निर्माता भारत रत्न परम पूज्य डॉक्टर बाबा साहब अम्बेडकर आज बारह मई दो हज़ार पच्चीस के राला बोरगांव में जो भगवान बुद्ध की मूर्ति का प्रतिष्ठापना किया गया है, वो भी सरकारी जमीन के ऊपर, फिर भी गांव वालों ने हमारे दलितों के ऊपर, हमारे बौद्ध बांधवों के ऊपर हमला किया गया। और हमला कर, करना नहीं, यहाँ के आर डी ओ और तहसीलदार ने बुद्ध मूर्ति को वहाँ कर निकाल के अलग जगह पर रखा गया है। जब मूर्ति प्रतिष्ठापना जब होता है तो मूर्ति को हाथ नहीं लगाना, वहाँ पंचनामा करना, हायर अथॉरिटी से परमिशन लेना, पंचनामा करना। फिर भी उन्होंने इलीगली वो मूर्ति का वहाँ पर निकाल दिया गया है। उनके ऊपर एक्शन लेना चाहिए। और हम आठ दिन पहले आर डी ओ और मेमोरेंडम को, आर डी ओ और तहसीलदार को मेमोरेंडम दिया गया है कि आठ दिन के अंदर अगर पुनर्प्रतिष्ठापन अगर नहीं किया गया बुद्ध मूर्ति का, तो हम छब्बीस तारीख से रिले निराहार दीक्षा करने का वादा किया गया है। वही वादे के ऊपर, वही सवाल के ऊपर हम कल से अम्बेडकर स्टैचू के सामने रिले हंगर स्ट्राइक का आयोजन किया गया है। तो मुदल मतदार संघ के सभी भाइयों और बहनों को गुजारिश किया जाता है कि हजारों के संख्या में उपस्थित रह के ये रिले हंगर स्ट्राइक कामयाब बनाना। हर एक गांव के मुदल तालुके के कम से कम तीन सौ गांव है, ये हर एक गांव के दस लोग अगर डेली बैठे तो अब अपने को तीन सौ दिन जाता। अगर जब तक प्रतिष्ठापना नहीं होता तब तक हमारा ये रिले हंगर स्ट्राइक जारी रहेगा, यही हम वादा करते हैं। जय भीम।